హలో గైస్, నేను మీ అమ్మగారు. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే like చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోస్ స్వీట్ అండ్ షార్ట్గా చెప్పడానికి ట్రై చేస్తా, కొద్దిగా లెంత్ అయినా సరే చూడండి, క్లియర్గా చెప్తాను, నిజమే చెప్తా, ట్రస్ట్గా చెప్తున్నా, ప్రామిస్గా. అండ్ ఒక్క అబద్ధం కూడా చెప్పను నేను, శివయ్య సాక్షిగా చెప్తున్నా. నాకు జరిగినాయి, నేను ఎదుర్కొన్నవి మాత్రమే క్లియర్గా చెప్తాను. నమ్మాలా నమ్మొద్దా అనేది మీ ఆప్షన్, మీ ఇష్టము. అండ్ మోస్ట్లీ ఎస్టర్డే నేను ఒక వీడియో పోస్ట్ చేసిన, దానికైతే థ్యాంక్ఫుల్ అందరికీ. Love you guys, really love you, love you, love you. Comments అన్ని చూసినా చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఆ, అందరూ నువ్వు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది అని చెప్పేసి మిస్ అయిన మమ్మ అని చెప్పేసి చెప్పారు కదా, దానికి థ్యాంక్ఫుల్ గైస్. దానికంటే ఇంకేం లేదు నేను మీకు చెప్పడానికి. అండ్ మోస్ట్లీ ఏంది అని అంటే ఇది ఏడు శనివారాల వ్రతం గురించి క్లారిటీగా నాకు ఎవరు చెప్పిర్రు, ఎట్లా తెలుసు ఏంది అని చెప్పేసి. ఇది నేను నా పుట్టింట్లో నేర్చుకోలేదు, మా పుట్టింట్లో ఎవరు చేయలేరు. నేను ఇది సోషల్ మీడియాలోనే చూసిన. అండ్ సోషల్ మీడియాలో ఒకరోజు ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే స్క్రోల్ అవుతుంటే ఈ వీడియో వచ్చింది అన్నట్టు. ఏందబ్బా అని ఓపెన్ చేసి చూడగానే ఫస్ట్ వీడియో చూసిన, కింద కామెంట్స్ చూసిన. కామెంట్స్ చూస్తే నాకు వీడియోలో వీడియోస్ అంటే అబద్ధాలు నిజాలు చెప్తారేమో కానీ కామెంట్స్లలో ఒక్కొక్క మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అట్లా కామెంట్స్ చూసిన. కామెంట్స్ అన్ని పాజిటివ్గా అనిపించింది నాకు. ఫస్ట్ ఏదైనా వీడియో చూస్తే నేను ఫస్ట్ కామెంట్స్ కామెంట్ సెక్షన్ అనేది చెక్ చేస్తాను అన్నట్టు. అయితే నాకు అన్ని పాజిటివ్గా అనిపించింది. అందరేమో మాకు రిజల్ట్ ఉంది, మాకుంది, మాకు ఫస్ట్ వీక్లోనే ఉంది, సెకండ్ వీక్లోనే ఉంది, థర్డ్ వీక్లోనే ఉంది అని కామెంట్లు పెట్టారు. నాకు ఫుల్ ఎక్సైట్మెంట్గా అనిపించింది. ఏం రా నేను ఏ పూజ గురించి ఇంత పాజిటివ్గా వినలేను, ఫర్ the first time వింటున్నా అని చెప్పేసి నేను మళ్ళీ వచ్చి సెర్చ్ చేసి చూసిన. చూడగానే ఈ పూజ గురించి వచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేసిన నేను, ఏడు శనివారాల వ్రతం ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామిది అని చెప్పేసి సెర్చ్ చేయగానే బోలెడన్ని వీడియోస్ వచ్చినాయి. అందులో కొన్ని ఎక్కువ వ్యూస్ ఉన్న వీడియోస్ సెలెక్ట్ చేసుకొని చూస్తే అందరూ కూడా చాలా బాగా రిజల్ట్ ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి అని అన్నారు. సర్లే ట్రై చేద్దాం మనం కూడా ఒకసారి అని చెప్పేసి నేను అనుకున్నా. అనుకున్నా కానీ దీని గురించి నాకు ఏం క్లియర్గా తెలియదు. మీరు నా వీడియోస్ చూస్తే మీరు మంచి మనసుతో చూసారు కాబట్టి మీకు అన్న మిస్టేక్స్ తెలియలేదు. బట్ తప్పులు వెతికే వాళ్ళు చూస్తే వంద మిస్టేక్లు ఉంటాయి నా వీడియోలో. త్రీ మెయిన్ రూల్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ పూజ చేసేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, and wife and husband physical intimation ఉండకూడదు, అండ్ పూజ చేసే వాళ్ళు ఒంటిపూట భోజనం చేయాలి. అది ఈ మూడు రూల్స్ కంపల్సరీగా పాటించాలి అని అన్నారు. అన్నాక నేను ఈయనతో చెప్పాను, మహి నేను ఇట్లా పూజ చేసుకుందాం అనుకున్నా, చాలా వీడియోస్ చూసిన, యూట్యూబర్లో నాకు తెలిసిన ఒక అక్క ఉంది, యూట్యూబరే. అయితే అక్కకు కూడా అడిగిన, అక్క ఇట్లా అంటే అవునరా ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది, చాలా మంది చేస్తున్నారు ఆ పూజ, వెంకటేశ్వర స్వామి వ్రతం అని చెప్పేసి. ఆ యూట్యూబర్ అక్కుండి ఏం చెప్పిందంటే, అవునరా నేను కూడా చూస్తున్నా, బాగా ట్రెండ్ అవుతుంది ఈ మధ్య ఈ పూజ, అందరూ చేస్తున్నారు, మంచిగా ఉంటదంట, సక్సెస్ అవుతుందంట, సక్సెస్ అవుతుందంట అని అన్నది. అన్నాక నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నా అంటే, ట్రై చేయరా నువ్వు కూడా ట్రై చేయి, నేను కూడా తర్వాత ట్రై చేస్తాను అక్క చెప్పింది. చెప్పినాక నాకు తెలిసిన వేరే వేరే అక్క వాళ్ళకి కూడా అడిగిన. అడిగినాక అందరూ కూడా పాజిటివ్గా చెప్పారు. నాకు నిజం చెప్తున్నా, టు బి హానెస్ట్, నాకు you ఇన్స్టాగ్రామ్లో చూసే వరకు కూడా నాకు ఈ పూజ ఉందని, ఈ పూజ గురించి కానీ నాకు తెలియలేదు. నాకు మా పెద్దవాళ్ళు ఎవరు చెప్పలేరు, ఏమి చేయలేరు. జస్ట్ చూసి నేను అందరి క్యాల్కులేషన్ చేసుకొని సరే పాజిటివ్ వైపు ఉంది కదా, పూజ కదా, చేస్తే ఏం పోతుంది అని చెప్పేసి నేను అనుకున్నా. బట్ మనకు దీని గురించి ఏం క్లారిటీగా తెలియదు. రూల్స్ అవైతే ఇన్ని ఏమేమో మస్తు రూల్స్ చెప్పారు.
డే వన్ రోజు పూజ చేసిన. పూజ చేసినప్పుడు మీరు వీడియోలో చూస్తే నేను ప్రసాదం కూడా చేయలేదు. నేను పూజకి ఆ, పూజ చేసిన కొద్దిగా అంటే నార్మల్ నిత్య పూజ ఎట్లా చేస్తారో అట్లా పూజ చేసుకున్నా అంతే, ఎస్పెషల్గా ఏం చేయలేను. బట్ పిండి దీపాలు పెట్టాలి. ఈ పూజ ఎలా చేయాలి అని అంటే నేను చెప్తాను. బియ్యం పిండితోని బియ్యం పిండి, కర్పూరము, నెయ్యి కలిపి ఆ, పిండి దీపాలు చేసి మీరు ఏ- ఏమంటారు సెవెన్ వీక్స్ సెవెన్ సెవెన్ పెడితే ఓకే, లేదంటే ఒక్కొక్క వీక్ ఒకటి రెండు మూడు ఇట్లా నేను పెట్టినట్టు పెడతామంటే ఓకే, ఎట్లా పెట్టినా ఓకే. ఏడు వారాలు పూజ, ఎనిమిదో వారం వడ్డీ అన్నట్టు. వెంకటేశ్వర స్వామికి వడ్డీ అంటే చాలా ఇష్టం అంట. సో ఏడు వారాలు పూజ చేసి ఎనిమిదో వారం వడ్డీ కింద చేయాలన్నట్టు. అట్లనే ఏడు వారాలు కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఎనిమిది వారాలు ఉంటాయి. సో ఇట్లా ఎనిమిది వారాలు పూజ చేసుకొని మనం తిరుపతికి కానీ లేదా మన దగ్గరలో ఉన్న టెంపుల్ కానీ విజిట్ చేస్తే చాలా అంటే చాలా మంచిదంట. సో మీరు పూజ చేయాలనుకుంటే ఫస్ట్ ఏం చేయాలంటే పిండి తీసుకొని మీరు ఏడు దీపాలు, పిండి దీపాలు మాత్రమే చేయండి. మంచిగా మనస్ఫూర్తిగా దీపాలు చేసుకొని తమలపాకులు తీసుకొని తమలపాకుల కింద ఆ పిండి దీపాలు పెట్టి ఏడు వత్తులు ఏడు వత్తులు వేయాలి. ఏడు వత్తులు వేసి ఆ నెయ్యితోని దీపం వెలిగించినా ఓకే, మళ్ళీ ఆయిల్తో వెలిగించినా ఓకే. బట్ నేను చేసిన ఏంది అని చెప్తాను. నేను నెయ్యి ఆ, వెలిగించలేదు. పిండి దీపాలు చేసేటప్పుడు నేను అందులో నెయ్యి వేయలేదు, కర్పూరం వేయలేదు, ఏమీ వేయలేదు. ఫస్ట్ వీక్ చెప్తున్నా. జస్ట్ నేను ఫస్ట్ వీక్ పిండి దీపం చేసింది కూడా నేను మైదా పిండితో చేసిన. నా దగ్గర మైదా పిండే ఉండే. నేను ఎన్ని మిస్టేకులు చేసినా చెప్తా, ఇది ఎట్లా చేయాలి ఏందని క్లియర్గా నుండి. అయితే ఇన్ని రూల్స్ ఉన్నాయి. ఫిజికల్ ఇంటిమేషన్ అనకూడదు, నాన్ వెజ్ తినకూడదు, ఒంటిపూట భోజనం చేయాలి, ఇవన్నీ రూల్స్ ఉన్నాయి. అండ్ ఇట్లే ఆ, చలివిడి, చలివిడి తెలుసు కదా మీకు, చలివిడి ముద్దలతోని దీపం చేసి పెట్టాలి. యాక్చువల్గా అయితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అంట. అయితే ఇవన్నీ ఉన్నాయి రూల్స్. అయితే నేను ఈయనకు చెప్పాను, నేను ఇట్లా వ్రతం చేసుకుందాం అనుకుంటున్నా అని అంటే సరేమా చేసుకోని అన్నాడు. ఆయన నన్ను ఏం వద్దండు కదా, నేను కూడా చేసుకోవాల్సింది, సరేమా చేసుకో అన్నాడు. అంటే నేను నేనేమనుకున్నానంటే మనం సాటర్డే ఒక్కరోజు నాన్ వెజ్ తినకపోతే సరిపోతుంది. బట్ నేనేమనుకున్నా అంటే నేను కోరుకున్న కోరిక నెరవేరాలి. నా లైఫ్లో నేను పుట్టి ఇన్ని ఇయర్స్ అయినా నేను ఎప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉండలేదు. నిజంగా ఎప్పుడు అన్ని ఇన్ని డేస్ నేను తినకుండా ఉండలేదు. అయితే నాకు స్ట్రాంగ్ కోరిక కాబట్టి నేను ఇన్ని వీక్స్ ఆల్మోస్ట్ టూ మంత్స్ వస్తుంది, ఎయిట్ వీక్స్ అంటే టూ మంత్స్ వస్తుంది. టూ మంత్స్ నేను నాన్ వెజ్ తిని ఇంకా లాస్ట్ పూజ స్టార్ట్ అయిన నుంచి అని చెప్పేసి నేను ఈయనకన్నా నాన్ వెజ్ కూడా తినమ్మకి, ఇంకా నేను నాన్ వెజ్ కూడా తిన్ను అని అన్నా. అంటే నాన్ వెజ్ తినకుండా నువ్వు ఉంటావా అసలు, వెజిటేబుల్స్ అవి ఇవి అని ఫస్ట్ టైం మళ్ళీ అన్నం సరిగ్గా తిను వద్దని చెప్పేసి కాసేపు అరిచిండు. నార్మల్ పూజ చేసుకో, సాటర్డే ఒక రోజు కూడా తినొద్దనేసి అంటున్నారు అన్నావు, సాటర్డే ఒక రోజు తినకపోతే సరిపోతుంది, పూజ చేసుకో మమ్మీగా, బట్ అన్ని డేస్ నాన్ వెజ్ వద్దు అని చెప్పేసి నన్ను. లేదు లేదు నన్ను నాన్ వెజ్ కూడా తిని నేను గట్టిగా మొక్కేసుకున్నా అంతే, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా చేయవా అంటే నాకేం ప్రాబ్లం లేదు, నేను నా టూ మంత్స్ ఏంది లైఫ్ లాంగ్ తినకమన్నా ఉంటాను తప్పితే నువ్వే ఉండు అనేసి అని అన్నాడు. ఇంకా నేను గట్టిగా స్ట్రాంగ్గా ఫీల్ అయిపోయాను, స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయినా నేను ఈ పూజ చేసుకోవాలి గట్టిగా చేసుకోవాలని మనసులో అని అనుకొని నేను ఫస్ట్ వీక్ పూజ స్టార్ట్ చేసిన. ఫస్ట్ వీక్ పూజ ఎట్లా స్టార్ట్ చేసిన అంటే నేను ప్రసాదం ఏం పెట్టలే, ఫ్రూట్స్ పెట్టిన, ఆ పిండి కూడా పిండి దీపం కూడా మైదా పిండితో నేను దీపం చేసిన. నా దగ్గర అప్పుడు బియ్యం పిండి అవైలబుల్గా లేదు, నాకు అవన్నీ గుర్తులేవు. పూజ ప్రాసెస్ ఫస్ట్ నాకు గుర్తులేదు. అందులో కర్పూరం వేయాలి పిండిలో అండ్ గీ వేయాలి, అవన్నీ వేసి మంచిగా కలిపి ముద్ద చేసి పెట్టాలి. ఇవేం నాకు గుర్తులేదు. పిండి కూడా గుర్తులేదు, రైస్ పిండి రైస్ ఫ్లోర్ ఉండొచ్చు ఇంట్లో మేబీ, బట్ నాకు గుర్తులేదు. మైదా పిండి అనుకున్నాను నేను. ఫస్ట్ వీక్ నేను స్టార్ట్ చేసింది మైదా పిండితో దీపం చేసి ఆ దేవుడికి దండం పెట్టుకున్నా, ప్రసాదం చేయలే, ఏం చేయలే, అంత సగం గుర్తుంది పూజ, సగం గుర్తులేదు. సగం సగం ఎట్లా ఎట్లా గుర్తున్నాయి అట్లా అట్లా చేసేసిన అన్నట్టు. మంచిగా ఫ్లవర్స్ కూడా నేను అల్లలే. రేపు ఫస్ట్ వీక్ లో అల్లిన ఫ్లవర్స్ వస్తేనే ఫ్లవర్స్ తీసుకున్నా. నిత్య పూజ ఇంట్లో ఎట్లా చేసుకుంటారో అట్లా చేసుకున్నా. నాకు అంత ఇది అనిపించలేదు, మా అబ్బాయి ఎట్లా ఎట్లనో ఉంది, ఇవన్నీ అవసరమా, మస్తు డివోషనల్గా వెళ్ళిపోతున్నానేమో, ఇంత డివోషనల్గా అవసరమా నాకు, అంటే మొత్తం డివోషనల్గా ఉండకూడదు అలా అని చెప్పేసి సంబంధం లేనట్టు ఉండకూడదు, నాకు అన్ని అన్ని బ్యాలెన్స్ చేయాలన్నట్టు. అంటే మొత్తం డివోషనల్గా ఉండడం కూడా నాకు నచ్చదు అన్నట్టు. అయితే ఏం రా మొత్తం డివోషనల్ అయిపోతున్నానేమో అని ఫస్ట్ భయం భయం అవుతుంది. ఏంది పూజలు మొన్నటిదాకా యాత్రలు అన్ని చేసి వచ్చిన మళ్ళీ అప్పుడే పూజలు అవి ఇవి అవసరమా, ఎక్కువ ఇదంతా ఎక్కువ డివోషనల్గా పోతే కూడా కరెక్ట్ కాదు, మనం సంపాదించకుండా ఏ దేవుళ్ళైనా ఎందుకు ఇస్తారు ఇట్లా అని కాసేపు అనిపించింది. అనిపించినాక సరే అని చెప్పేసి ఇక ఎట్లనైనా కానీ స్టార్ట్ అయితే చేసినా కదా అని చెప్పేసి ఫస్ట్ వీక్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ వీక్ అసలు అన్కంఫర్టబుల్ అండ్ జస్ట్ నార్మల్ ఇంట్లో ఎట్లా పూజ చేస్తామో అట్లనే పూజ చేసిన. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేసరికి రిపీటెడ్గా వీడియోస్ అవి ఇవి చూస్తున్నా, అప్పుడు క్లారిటీ వచ్చింది. అరే నేను మైదా పిండితో కదా దీపం చేసిన, ఎట్లిది సగం సగం దీపం చేసిన, ప్రసాదం కూడా ఏం పెట్టలేను ఎట్లా అని చెప్పేసి అనుకున్నా. అనుకున్నాక నెక్స్ట్ వీక్ కూడా ప్రసాదం ఏం చేయలేదు, నాకు ఏం చేయాలో అర్థమైతలేదు, ఫుల్ కన్ఫ్యూజ్ మెంటల్ మెంటల్గా ఉంది. సెకండ్ వీక్ వచ్చేసరికి మంచి దీపంలో చేసిన, అప్పుడు కూడా నేనేం నా చేతులతో ఫ్లవర్స్ అల్లలే, రెడీమేడ్గా అల్లిన ఫ్లవర్స్ వస్తేనే తీసుకురావడం పెట్టడం చేసిన. ఇంకా నాకు ఏం అర్థమైతలేదు, మస్తు కన్ఫ్యూజ్ అవుతుంది, టెన్షన్ టెన్షన్ అవుతుంది, కన్ఫ్యూజ్ పడుతున్నా. ఇంకా దట్టు అప్పటికి నాకు చెమ్స్ వస్తుందేమో అని భయం. ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఏమన్నారంటే అట్లీస్ట్ టూ వీక్స్ అయినా మనకి ఏమంటారు చెమ్స్ అనేది రావద్దని అన్నారు. చెమ్స్ కంప్లీట్ అయినాకనే పూజ స్టార్ట్ చేసుకుంటే బెటర్, టూ వీక్స్ అయినా ఎలాంటి ఆటంకం రాకుండా ఉంటే బాగుంటుంది. ఫస్ట్ వీక్ పూజ స్టార్ట్ చేయగానే నెక్స్ట్ వీకే చెమ్స్ వచ్చేస్తే బాగోదు కదా అని అన్నారు. నేనేమో నాకు చెమ్స్ గుర్తులేదు ఏం గుర్తులేదు పిచ్చి దానిలాగా స్టార్ట్ చేసేసిన. సెకండ్ వీక్ కి చెమ్స్ వస్తుందేమో అని భయం స్టార్ట్ అయింది నాకు. ఏం రా అట్లీస్ట్ టూ వీక్స్ అయినా మంచిగా కావాలి కదా అన్నారు. మళ్ళీ ఇక్కడ ఒక డౌట్, ఒకవేళ మీరు పూజ అయ్యాక మధ్యలో చెమ్స్ వచ్చిందనుకో, ఇప్పుడు రెండు వారాలు పూజ చేసుకున్నాక మూడో వారం చెమ్స్ వస్తే ఆ మూడో వారం స్కిప్ చేసేసి ఆ చెమ్స్ అయిపోయినాక మళ్ళీ మూడో వారం అట్లా కౌంట్ చేసుకుని కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు అన్నట్టు ఈ పూజలో. అయితే నాకు అట్లా వస్తుందేమని భయం అయింది. ఇక స్టార్ట్ చేసిన పూజ అయితే చేసిన, మంచిగా చేసినాక నాకు తెలియకుండా ఫుల్గా ఏడ్ చేసిన. నాకు అంత మూఢనమ్మకం మూఢనమ్మకం అనిపించింది. I square నిజంగా ఈ మస్తు ఇది ఇట్లనే దేవుడి ముందు ఇట్లే నించున్నా, ఇప్పుడు మీరు నా దేవుడు అనుకోండి, ఇట్లే నించో నేను పోయినా పోయినాక ఇది అసలు అర్థమైతే లేదు, అంత ఎట్లెట్లనో పిచ్చి పిచ్చిగా ఉంది. నేనైతే మొక్కుకున్నా, నాకు ఒకటి పెడితే ఒకటి గుర్తుండట్లేదు, ఒక పూజ చేస్తే ఇంకొకటి గుర్తు వస్తుంది, అందులో తప్పులు తప్పులు చేస్తున్నా, మిస్టేక్స్ మిస్టేక్స్ చేస్తున్నా, నాకు ఏడుపు వస్తుంది, ఎవరు లేరు ఇంట్లో, ఒక్కదాన్నే ఉన్నా. ఇట్లే దేవుడికి దండం పెట్టుకొని I trust you, నేను నేను గట్టిగా ట్రస్ట్ చేసినా, నువ్వు నా పూజ వింటున్నా, నువ్వు నా పూజ చూస్తున్నావు, నువ్వు నా దగ్గర ఉన్నావు నేను ట్రస్ట్ చేస్తున్నా. నేను సెకండ్ వీక్ గట్టి కోరుకున్నా, నాకు ఈ కోరికలు కావాలి, నేను నీకోసమే నాన్ వెజ్ మానేసిన, నేను ఇప్పటి వరకు తినకుండా నేను ఎప్పుడు ఉండట్లేదు, నేను దానిపైన ధ్యాస కూడా పెట్టట్లేదు, నేను ట్రూగా హానెస్ట్గా నేను చూ చేసే పూజలో తప్పుందేమో కానీ నా మనసులో అయితే ఎలాంటి తప్పు లేదు, నాకేం గుర్తుండట్లేదు, సగం సగం పూజ చేస్తున్నా, మర్చిపోతున్నా, ఏమేమో చేస్తున్నా, నన్ను క్షమించు స్వామి అని చెప్పేసి ఇట్లా ఏడుస్తున్నా. మా ఫ్యామిలీ నా నేనేం కోరుకుంటానో మీ అందరికీ తెలుసు. అవన్నీ చెప్పినాక ఎక్స్ట్రాగా నేను ఏదైతే కావాలి అనుకున్నానో ఆ రెండు కోరికలు ఆయన ముందు పెట్టిన పెట్టి ఇంకా గట్టిగా ఇట్లనే ఏడ్చు ఇట్లనే ఏడ్చుకుంటూ ఇట్లనే ఆయనకు దండం పెట్టి I trust you, నేను బిలీవ్ చేస్తున్నా, నేను ట్రస్ట్ చేస్తున్నా, నువ్వు వింటున్నావు, నువ్వు చూస్తున్నావు అన్నగానే నిజంగా చెప్తున్నా, ఈ కాశీ కాశీ పోయినాం కదా మేము, ఆ కాశీ ఏం చెప్తారు శివయ్య మీద ప్రామిసెస్ చెప్తున్నా, కాశీ శివయ్య మీద ప్రామిసెస్ చెప్తున్నా, ఇది నా లైఫ్లో నాకు జరిగింది.
ఫ్లవరు ఇట్ల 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 ఇట్లా ఇట్ల ఇట్ల ఇట్లా షేక్ అయికుంటా సెకండ్ వీక్ లో ఫ్లవర్ ఇట్ల ఇట్లా వస్తుంది. నేను ఇట్లే చూస్తున్నా, ఇట్లే నా రెండు కళ్ళతో చూసిన, ఇందులో వన్ పర్సెంట్ కూడా అబద్ధం లేదు. ఇట్లా ఎవరన్నా వచ్చి ఫ్లవర్ పడింది దేవుడు బ్లెస్సింగ్ ఇచ్చిందంటే ఇదంతా సోది సొల్లు అనుకుంటుండే నేనే. ఆ ఫ్లవర్ లాస్ట్ లో పెడతారు, అది టింగుమని పడతారు, దేవుడు బ్లెస్సింగ్స్ ఇచ్చిండ్రు అట్లా ఇట్లా అంటారు. కానీ లోపల ఉన్న ఫ్లవరు అదే శివయ్యకి పెడతాం కదా, శివయ్యకి బాగా ఇష్టమైన ఫ్లవర్స్ ఉంటాయి అవి. ఆ ఫ్లవర్స్ నేను తర్వాత వీడియోలో చూపిస్తా. అది వెంకటేశ్వర స్వామి మధ్యలో తులసి దళాల మధ్యలో పెట్టి ఇట్లా పెట్టినా నేను, ఇట్లా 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 I trust, ఇదే వర్డ్స్ ఇవే వర్డ్స్ చెప్పిన, I trust you, I believe you, నువ్వు నువ్వు వింటున్నావని నాకు తెలుసు, నేను చూస్తున్నా అనగానే ఫ్లవర్ ఇట్ల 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 ఇట్లా షివర్ అయికుంటే ఇట్లా ఇట్లా వస్తుంది. నాకు కనిపిస్తుంది ఇట్ల ఇట్ల ఇట్లా సినిమాల్లో కదిలినట్టే ఇట్ల ఇట్ల ఇట్లా ఇట్లా కదులుకుంటే ఇట్లా వచ్చేసరికి ఇట్లే పట్టా రెండు చేతులు ఇట్లే పట్టిన నేను. నా బేబీ పైన ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇట్లే రెండు చేతులు పట్టిన పడగానే ఫ్లవర్ పడింది. ఇక కళ్ళల్లో కళ్ళల్లో నుంచి వాటర్ వస్తున్నాయి, ఏడుస్తూనే ఉన్నా. అరే ఏం రా నా లైఫ్ లో ఇట్లా జరిగింది, నిజంగానే దేవుడు ఉన్నా, నిజంగానే ఇన్నాడు అని చెప్పేసి ఫస్ట్ వీక్ నాకు అంతగా నమ్మకం లేదు, స్టార్ట్ చేసిన. సెకండ్ వీక్ గట్టిగా అంటే గట్టిగా దేవుడు వింటుండని మెంటల్ గా నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఆ ఫ్లవర్ తీసుకెళ్ళి మహీకి చూయించిన, మా పక్కన అక్కలకు చూయించిన, బట్ అన్న చేతిలో పడ్డమైతే నేనే చూసిన, ఎవరు చూడలేరు కదా. ఇది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఇది పక్కన పెట్టండి, ఇది మీ ఇష్టం, నమ్మితే నమ్మండి లేదంటే లేదు. ఇది మాత్రం నాకు ట్రస్టెడ్ గా జరిగింది. ఇక సరే అని చెప్పి సెకండ్ వీక్ నాకు ఫీజులు ఎగిరిపోయిన ఒక డైనమాలో ఉన్న ఒక వన్ టూ డేస్ నా బుర్రలో అయితే అదే తిరుగుతుంది, ఏం రా నా లైఫ్ లో ఇట్లా జరిగింది, ఎవరైనా వచ్చి ఫ్లవర్ ఇట్లా కదిలి పడింది అని అంటే నేను నిజంగా కామెడీ చేసేదాన్ని, అట్లాంటిది జరిగిందంటే నిజంగానే పడింది అంటే నిజంగా దేవుడు ఉన్నాడు, దేవుడు నా నేను పిచ్చి పిచ్చిగా పూజ చేసిన, తప్పులు తప్పులు పూజ చేసినా కానీ దేవుడు నా పూజ స్వీకరించిండు అనుకున్నా. అనుకున్నాక సరే అని చెప్పి సైలెంట్ ఊరుకున్నా. ఊరుకున్నాక ఇక నా మనసులో పెట్టుకుని చెప్పిన, ఈయనకు చెప్పిన, మా పక్కన అక్కకి చెప్పిన, కింద అక్కకి చెప్పిన, అందరికి చెప్పిన, అక్క ఇట్లా ఇట్లా అంటే అది అవుతుంది అది అవుతుంది ఖచ్చితంగా, నువ్వే ఫస్ట్ టైం కాబట్టి అంత ఎక్సైట్ అవుతున్నావు, నార్మల్గా అందరికి వస్తుంది, దేవుడికి మనం నచ్చినము, మన పూజ మంచిగా చేస్తే మనం భక్తితో చేస్తే ఖచ్చితంగా కరుణిస్తాడు, ఇవి పెట్టాలి అవి పెట్టాలని ఏమి ఉండదు, నువ్వు అంతే ఏం తీసుకోకు, నువ్వు మంచి మనసుతో చేసిన కాబట్టి దేవుడు నీ అందున్నాడు, అందుకే మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అందులోకి వెళ్ళి బయటపడుతున్నాడమ్మో అని చెప్పేసి అందరూ చెప్పి అందరూ పాజిటివ్గా చెప్పారు. ఇప్పుడు ఈ వీడియో వాళ్ళందరూ చూస్తారు కదా, ఒకవేళ నేను అబద్ధం చెప్తే వాళ్ళు వాళ్ళకు కూడా పోతుంది కదా, వాళ్ళకు పోకుండా అయితే పెట్టాను కదా. ఇదంతా జరిగింది. ఇక జరిగినాక థర్డ్ వీక్ వచ్చింది. థర్డ్ వీక్ రాగానే ఇక మస్తు గట్టిగా ఇక అప్పుడు third week first week clarity లేదు, పిచ్చి పిచ్చి చేసిన. సెకండ్ వీక్ కొంచెం క్లారిటీ వచ్చింది. ఇక థర్డ్ వీక్ గట్టిగా పూజ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. దేవుడికి సంబంధించిన మాల ఫ్లవర్స్ అన్ని నేనే తీసుకొని దేవుడికి సంబంధించిన మాల నేనే కట్టిన, ప్రసాదం చేసిన, అండ్ ఇంకా మొత్తం రూల్స్ ఎట్లుంటాయి అట్లా మంచిగా పిండి దీపాలు చేసేసి, నా దగ్గర తమలపాకులు లేకుండా అయితే నా దగ్గర తమలపాకుల కింద పిండి దీపాల కింద తమలపాకులు పెట్టాలంట, బట్ నా దగ్గర తమలపాకులు లేవు. బట్ నేనేం చేసినా నా దగ్గర నవధాన్యాలు ఉన్నాయి, లక్ష్మీ పండగ అప్పుడు తీసుకున్నాయి నవధాన్యాలు ఉన్నాయి, నేను నవధాన్యాలు పోసిన. నేను దేవుడికి గట్టిగా చెప్పిన, నేను నేను నా దగ్గర ఏమేమి ఉన్నాయో వాటితోనే నేను చేస్తున్నా, నీకోసం నేను కొత్తగా వెళ్ళి పర్చేస్ చేయట్లేదు, నేను నా మనస్ఫూర్తిగా చేస్తున్నాను, నేను ఎట్టు చెడు చెడు ఆలోచనలు పెట్టుకొని చెడు చెడు బుద్ధులు పెట్టుకొని నేను చేయట్లేదు, ఏదైనా తప్పు ఉంటే నాకు నాకు అట్లే చెప్పి, నాకు అట్లే కనిపించు, నాకు ఏదో ఒక సింప్టమ్ ఇయ్యు అని చెప్పేసి నేను ఏదైనా చేసినప్పుడు దేవుడిని ఇట్లనే అడుగుతా, ఒకవేళ నేను మిస్టేక్ చేస్తే నాకు ఇప్పుడే ఏదో ఒక సింప్టమ్ చూపిను అంతే, నెగిటివ్ సింప్టమ్ నాకు చూపి నేను ఆపేస్తాను అంతేగాని నాకు పెద్ద పెద్ద అయితే నాకు తీకు, నేను భరించే శక్తి నాకు లేదు అని చెప్పేసి నేను గట్టిగా గొడవ, నేను మస్తు గొడవ పడతాను దేవుడి దగ్గర పోయి. ఇప్పటికి కూడా మీరు ఇది ఎక్కడ నిబ్బా దొరికింది మాకు అంటారేమో, నాకు మస్తు బాధ ఏడుపు వచ్చింది అనుకోండి, పోయి ఫొటోస్ ముందు ఉండేసి గట్టి గట్టిగా ఏడ్ చేస్తాం. మహి డ్యూటీకి వెళ్ళగానే ఏడ్చేసి నన్ను ఎందుకు మా ఇంట్లో నుంచి పంపించావు, దేవుడు బ్లెస్సింగ్ లేదే ఏది చేయలేడు అంటారు కదా, ఏది అవ్వదంటారు కదా, మరి మా ఇంట్లో నుంచి వచ్చినప్పుడు నన్ను ఎందుకు ఆపలేవు, ఏదో ఒక సిచ్యువేషన్ నా ముందు ఎందుకు తీసుకురాలేవు, నేను ఇంట్లో నుంచి వచ్చినాక నాకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నువ్వే కదా నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, నేను ఇంకెవరిని అడగాలి, నేను ఇంకెవరిని చేయాలి అని చెప్పేసి ఏడుస్తా ఉంటా, తిడుతా ఉంటా దేవుడి దగ్గర పోయి తిడితి అరిచి ఏడ్చి నా కష్టాలు నా బాధలు అన్ని ఆయనకు చెప్పి మళ్ళీ తర్వాత సారీ చెప్పి ఇట్లా ఉంటాయి. నిజంగానే చేస్తాను. అయితే ఇట్లా పోయి అనేసిన అనేసి థర్డ్ వీక్ పూజ అయితే చాలా మంచిగా చేసిన. అన్ని రూల్స్ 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 నా వరకు అనుకున్నాయన్ని. అప్పుడు కూడా పిండి దీపాలు చేసేటప్పుడు అందులో కర్పూరము గీ అప్పుడు వేసిన. థర్డ్ వీక్కి వేసిన, ఫస్ట్ టూ వీక్స్ నేను వేయలేదు, థర్డ్ వీక్కి వేసిన. ఎందుకంటే ఫస్ట్ వీక్ నాకు గుర్తులేదు, సెకండ్ వీక్ నాకు అంత అయోమయం ఉంది, థర్డ్ వీక్ వచ్చేసరికి కొద్దిగా క్లారిటీ వచ్చింది పూజలు. అరే ఇట్లా ఇట్లా చేయాలి వన్ బై వన్, అందులో తప్పులు వెతికితే చాలా తప్పులు దొరుకుతాయి. బట్ నేను నేను దేవుడికి అదే చెప్తున్నా కదా, నువ్వు నువ్వు ఎన్ని తప్పు నేను ఏమేం చేస్తున్నా నాకు తెలియదు, కానీ ఇక్కడైతే దిల్సే హ్యాపీగా చేస్తున్నా. ఈ పూజలో ఏదైనా లోపం ఉందేమో కానీ నా భక్తిలో లోపం లేదని చెప్పేసి నేను గట్టిగా ఆయనకు చెప్పిన చెప్పి నేను థర్డ్ వీక్ పూజ స్టార్ట్ చేసిన. థర్డ్ వీక్ పూజ స్టార్ట్ చేసినాక సెకండ్ వీక్ ఏమో ఫ్లవర్ వచ్చేసింది, ఫ్లవర్ ఇట్లా వచ్చేసింది. అది నేను ఒక్కదాన్నే చూసిన, అది మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు ఇంకేదైనా కావచ్చు. థర్డ్ వీక్ ఏమైంది, పూజ కంప్లీట్ అయిన నెక్స్ట్ డే ఆ పిండి దీపాలు ఏవైతుంటే వాటిల్లో నుంచి శివలింగం వచ్చినట్టు ఇట్లా వచ్చేసింది. మొత్తం మొత్తం ఇట్లా శివలింగం వచ్చినట్టు వచ్చేసింది పిండి దీపాల నుంచి. మూడు దీపాలు పెట్టిన మూడు దీపాల్లో నుంచి లింగం వచ్చినట్టు వచ్చింది. నేను నెక్స్ట్ డే దీపాలు తీద్దాము అనుకునే మూమెంట్లో మొత్తం ఇట్లా వచ్చేసరికి షాక్ అయిపోయినా, నాకు ఎవరికి చూపించాలో అర్థం కాలేదు. అట్లనే ఊకున్నా, ఇది గుడా బ్యాడా ఏమనుకోవాలో తెలియదు. ఈయన డ్యూటీకి వెళ్ళిన, మా పక్కన అక్క డ్యూటీ, వాళ్ళు డ్యూటీకి వెళ్ళి వచ్చారు. రాగానే ఈవినింగ్ రాగానే అందరికీ చూపించినది నేను. ఆ ఫోటో తీయొద్దు అని అన్నారు కాబట్టి నేను ఫోటో తీయలేదు. ఇప్పుడు వీళ్ళు తెలుసా కదా, నేను అబద్ధం చెప్పిన పక్కన వాళ్ళు అయితే అబద్ధం చెప్పరు కదా గైస్. ఈ విషయం అయితే అందరూ సాక్ష్యం ఉన్నారు దీనికి. అయితే రాగానే అక్కకు తీసుకొచ్చి, అక్క చూడు అక్క చూడు ఎట్లా చూడు, సేమ్ లింగమే గైస్, మొత్తం పిండిలో నుంచి లింగం వచ్చినట్టే వచ్చేసింది. ఇట్లా లింగమే వచ్చేసింది. మహికి చూపించిన, అరే మమ్మీగా ఇట్లా వచ్చింది ఏంద్రా, అరే మమ్మీకి ఇట్లా వచ్చింది ఏంద్రా, మన ఇంటి దేవుడు ఆ శివయ్యరా అని చెప్పేసి అంటే అప్పుడు నాకు బుర్రలకు మస్తు గట్టిగా శివయ్య శివయ్య అని ఫిక్స్ అయిపోయింది. ఆ థర్డ్ వీక్ దాకా కూడా నేను అంత బుర్రలకు వేసుకోలే, మహి వాళ్ళ ఇంటి దేవుడు శివయ్య అని చెప్పేసి చాలాసార్లు చెప్పిండంట. కానీ ఇక్కడికి వెళ్ళలేదు, ఇక్కడికి రీచ్ అవ్వలేదు, జస్ట్ ఇక్కడ వరకే రీచ్ అయిందేమో తప్పితే ఈ బుర్రలకు రీచ్ అవ్వలేదు. సో థర్డ్ వీక్ గట్టిగా ఫిక్స్ అయిపోయినా, నా పూజ దేవుళ్ళు చూస్తుర్రు, నేను పూజ చేయాలి అని. నేను అప్పుడే నేను మీకు ఎందుకు ఎవ్రీ వీక్ పూజలు పెట్టలే, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఏ వీక్ వీక్ పూజ పెడుతుర్రు. మీరు చూసిరా ఇక్కడ శివజ్యోతక్క తన సెలబ్రిటీ, తను తను కూడా టూ వీక్స్ ఏమో కంప్లీట్ అయిందంట. టూ వీక్స్ పూజ కూడా పెట్టింది, నేను చూసిన. నాదైతే కంప్లీట్ అయిపోయింది, ఆమె కన్నా ముందే స్టార్ట్ చేసిన నేను. సెకండ్ వీక్ అంట తనది, తను కూడా పూజ పెట్టింది. ఇంకా చాలా మంది కూడా ఒక కొందరు యూట్యూబర్లు కూడా వీక్ వీక్ పూజ అనేది యూట్యూబ్ లో పెడుతున్నారు. బట్ నేను ఎందుకు పెట్టలేదు తెలుసా, ఒకవేళ నేను ఈ వీక్ పూజ పెట్టింది అనుకో, ఎవరో ఒకరు వచ్చి నన్ను కరెక్ట్ చేస్తారు. అంటే నేను నేను తప్పులు చేసి ఉంటాను పూజలో ఖచ్చితంగా. నువ్వు ఈడ తప్పు చేసినా, నువ్వు ఈడ తప్పు చేసినా, నువ్వు ఆడ తప్పు చేసినా అని అందరూ చెప్తుంటే నేను కన్ఫ్యూజ్ అయిపోతాను మొత్తం అంతా. మళ్ళీ అరే ఇట్లనా అట్లనా వద్దు నాకు, నాకు ఏది తెలుసో నాకు ఏది అనిపిస్తుందో నేను మాత్రమే పూజ చేసుకోవాలి, నన్ను ఎవరు కరెక్ట్ చేయదు. ఒకవేళ మిస్టేక్ చేసినా తప్పు చేసినా నాకు నాకు శివయ్యనే చెప్పాలి, నాకు వెంకటేశ్వర స్వామి చెప్పాలి. కాబట్టి నేను అదే అనుకున్న బుర్రలో, నాకు ఎట్లా తెలుసో అట్లనే చేస్తాను, నేను ఎట్లా అనుకున్నానో అట్లనే చేస్తాను. మళ్ళీ నాకు పూజ మధ్యలో వచ్చేసి ఇంకొకరు ఇంకొకరు వచ్చి సజెస్ట్ చేసి నువ్వు ఇది మిస్టేక్ చేసినా నువ్వు అది మిస్టేక్ చేసినా అంటే వాటిని నేను కరెక్ట్ చేసుకుంటూ పోతే నాకు మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అయిపోయి నేను నేను ఎక్కడ తనేమో నాకు ఇవేమొద్దు, నేను అన్ని కంప్లీట్ అయిందాక నేను యూట్యూబ్లో పెట్టాను చెప్పను అని చెప్పేసి. ఇంకా థర్డ్ వీక్ నాకు కన్ఫర్మ్ అయిపోయింది గైస్. ఇక థర్డ్ వీక్ ఇదంతా వచ్చేసరికి ఈ సిమ్టమ్స్ నాకు లైఫ్లో అంటే ఇంకా నేను మర్చిపోలేను. ఇక అందరికీ ఇట్లనే వస్తాయో లేకపోతే నాకు ఇట్లనే వచ్చిందో నాకు తెలియదు. నాకైతే వచ్చింది. నేను అనుకున్నా, నేను నేను ఎప్పుడైనా సరే దేవుని ఇదే అడుగుతా, ఒకవేళ నువ్వు వింటున్నావు లేకపోతే నువ్వు నా పక్కన ఉన్నావు అని అంటే నాకు ఏదో ఒక సిమ్టమ్ ఇయ్యు, లేదా నేను ఏదైనా మిస్టేక్ చేస్తున్నా అంటే అట్లీస్ట్ నాకు ఏదో ఒక సిమ్టమ్ ఇయ్యు అని నేను ఇదే అడుగుతా దేవుని దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఏమైనా తప్పు చేస్తున్నానా, ఏదో ఒక సిమ్టమ్ ఇవ్వా ప్లీజ్, ఏదో ఒక సిమ్టమ్ ఇవ్వా అంట. నాకు ఏదైనా పాజిటివ్ కావాలంటే కూడా దేవుడా నాకు ఏదైనా సిమ్టమ్ ఇవ్వా ప్లీజ్, నేను ఇవే అడుగుతాను. నేను ఎప్పుడైతే ఈ మధ్య కాలంలో నేను దేవుడికి పూజ చేసేటప్పుడు నేను అడిగేది అదే, నేను తప్పు చేస్తున్నానా, నేను తప్పు మాట్లాడుతున్నానా, దయచేసి నాకు ఏదో ఒక సిమ్టమ్ ఇయ్యు, ఇప్పటివరకు నేను చేసినవి చాలు, ఇంకా ఫ్యూచర్లో నేను ఏం చేయకూడదు ప్లీజ్ అని చెప్పేసి నేను ఇవే అడుక్కుంటాను. ఇవి మీకు కామెడీ కనిపిస్తుండొచ్చు, బట్ నేనైతే ఇట్లే అడుగుతా. సో నాకు ఇక ఈ సిమ్టమ్స్ రాగానే ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా నేను పూజ చెయ్యాలి అని చెప్పేసి ఇక ఫిక్స్ అయిపోయి మెంటల్గా. ఇంకా ఫోర్త్ వీకే నేను ఏదైతే కోరిక కోరుకున్నానో that fourth week నాకు ఆ కోరిక అనేది నేర్ప నెరవేరిపోయింది. నేను రెండు కోరికలు కోరుకున్నా. ఒకటి on the spot, I mean ఇప్పుడు ఇయర్లో అయిపోయే కోరిక ఒకటి, ఇంకొకటేమో నెక్స్ట్ ఇయర్లో ఈ కోరిక కూడా అయిపోవాలి స్వామి అని చెప్పేసి మొక్కిన. కోరికలు చెప్పకూడదు కాబట్టి, అండ్ మనకు ఒక కోరిక మాత్రమే నెరవేరింది, ఇంకొక కోరిక పెండింగ్ ఉంది కాబట్టి నేను అది చెప్పట్లేదు. సో ఇంకొక కోరిక అనేది, ఒక కోరిక ఆల్రెడీ నాకు ఫోర్త్ వీక్లో ఒక నేను ఏదైతే వెంకటేశ్వర స్వామికి మొక్కి స్టార్ట్ చేసిన పూజ ఫోర్త్ వీక్లో ఫోర్త్ వీక్ లోపు అన్ఎక్స్పెక్టెడ్గా కోరిక అనేది నెరవేరిపోయింది. అండ్ ఇంకొక కోరిక ఉంది, అది ఇయర్ లాస్ట్ లోపు ఒకవేళ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆ కోరిక కూడా నెరవేరింది అనుకో, నేను ఎవ్రీ ఇయర్ ఈ వ్రతం చేసుకుంటా. అండ్ ఈ పూజా విధానం అంటే అంత పూజా విధానం చెప్పేంత పెద్దదాన్ని గొప్పదాన్ని నేను కాదు, నేనే చాలా తప్పులు చేసిన. బట్ నేను ఒక్కటైతే చెప్తాను, మన పూజలో ఎన్ని తప్పులన్నీ ఉండొచ్చు, కానీ మన భక్తిలో మాత్రం తప్పు ఉండకూడదు. అట్లా అనుకుంటే ప్రతిసారి మీరు నన్ను చూడాలంటే నేను మస్తు మిస్టేక్స్ చేస్తాను, అయినా సరే నాకు రిజల్ట్ ఉంటుంది. ఎందుకని అంటే నేను ఇక్కడ ఇక్కడ హార్ట్లో అయితే ఎలాంటిది పెట్టుకొని నేను మార్నింగ్ ఫైవ్, నేను సాటర్డే వచ్చిందంటే అదే చేస్తాను. నేను ఎప్పుడు పూజ చేయాలనుకున్నా సరే మార్నింగ్ సిక్స్కి లేవగానే సుప్రభాతమే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ స్టార్ట్ చేసి నేను మొత్తం ఇంట్లో మొత్తం ఆ వైబ్ అంతా తెచ్చుకునేదాన్ని, మొత్తం అంతా వెంకటేశ్వర స్వామి నామస్మరమే ఆ రోజంతా సాంగ్స్ అన్ని పెట్టుకొని ఇంట్లో పని అంతా చేసుకొని ప్రశాంతంగా మంచిగా ఫ్రైడే రోజు రాగానే బెడ్షీట్లు ఇంట్లో ఏమేమి ఉన్నాయి అన్ని క్లీన్ చేసుకునేదాన్ని. అండ్ ఇక్కడ ముఖ్యంగా రూల్స్ ఉన్నాయి కదా, ఒకటి ఫిజికల్ ఇంటిమేషన్ ఉండకూడదు, నాన్ వెజ్ తినకూడదు, అండ్ వన్ ఒక పూట భోజనం అని చెప్పారు కదా, ఇవి కూడా నేను పాటించలేదు. ఒక పూట భోజనమే తినాలని చెప్పేసి అని అన్నారు. నేను డే వన్ రోజు ఒక ఒకటే రోజు, ఆ రోజు ఫ్రైడే రోజు నేను నైట్ ఎందుకు తినకుండా తొందరగా పడుకున్నా. నాకు సాటర్డే రోజు స్టే ఫస్ట్ డే వన్ రోజు పూజ స్టార్ట్ చేసిన రోజు ఫుల్ ఆకలి, కడుపులో మంట ఆకలి అవుతుంది. ఇంకా నేను ఫాస్టింగ్ ఉంటా ఆ రోజు అని కూడా అనుకున్నాను, నేను ఫాస్టింగ్ ఉండే చేద్దాం పూజ అనేసి అనుకున్నాను. అనుకుని టీ తాగలే, వాటర్ తాగలే, లేచినా బ్రష్ చేసినా ఇంట్లో పనులన్నీ చేసి పూజ చేస్తుంటే నాకు ఇట్లా ఇట్లా వాటర్ గొంతులో దామ్ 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 ఇట్లా అయిపోతుంది. వాటర్ తాగుదాం, వాటర్ తాగకపోతే ఏమైపోతుందో ఏమో అనే మెంటల్ ఇట్లా అయిపోతుంది నాకు. ఇంకా నేను తాగి టెంకాయ కొట్టిన అటు ఇటు పడి అంటే అన్కంఫర్టబుల్గా కష్టంగా వీక్ ఫస్ట్ పూజ రోజు కూడా సరిగ్గా నేను నాకు ఫుల్ దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది. ఇంకా నా ధ్యాస భక్తి మీద ఎట్లుంటుంది చెప్పండి, పూజ మీద ఎలా ఉంటుంది, ఆకలి మీద ఉంటుంది, దాహం మీద ఉంటుంది, వాటి మీదనే ఉంది. ఫస్ట్ వీక్ నాకు అంతా పిచ్చి పిచ్చినే ఉంది పూజ అంతా, నేను అంత మనశ్శాంతిగా చేయలేదు. అయితే ఇక తక్కువని టెంకాయ కొట్టుకుని వాటర్ తక్కువ తాగేసిన, ఫాస్టింగ్ అనుకున్నా మర్చిపోయి తాగేసిన. ఇంకా నేను తర్వాత ఇదంతా మనకు సెట్ అవుదురా బాబు, ఇదంతా మనకు సెట్ అవ్వదని తర్వాత నేను టీ తాగేసిన. టీ తాగేసి ఈయనకు వచ్చినా కూడా చెప్పిన, మమ్మీ ఫాస్టింగ్ వద్దని చెప్పినా కదా, నీ వల్ల కాదని చెప్పినా కదా, ఎందుకు నువ్వు అది అంటే నా ఫాస్టింగ్ కూడా మధ్యలో పోయింది, మాకు ఏమన్నా అవుతుంది అని ఫస్ట్ అది కూడా భయపడ్డా. నేను ఒకటి చెప్తున్నా, ఫాస్టింగ్ ఉండే ఫాస్టింగ్ క్యాన్సిల్ అయిపోయింది. ఫిజికల్ వైఫ్ అండ్ హస్బెండ్ బ్రహ్మచర్యం పాటించాలంటే ఫిజికల్ ఇంటిమేషన్ సాటర్డే రోజు అయితే అస్సలు ఉండకూడదు అని చెప్పేసి అని అన్నారు, ఖచ్చితంగా ఉండకూడదు అని చెప్పేసి అని అన్నారు. ఇక ఎంత ఇడియట్ మొగుడైనా ఎంత సైలెంట్ మొగుడైనా కొన్ని కొన్నిసార్లు కంట్రోల్లో అది అవ్వదు. ఇక అది మీకు కూడా తెలుసు, ఆల్మోస్ట్ మ్యారేజ్ అయ్యారు కాబట్టి ఒక second week third week physical intimation కూడా జరిగిపోయింది. That Saturday రోజే నేను కంట్రోల్ చేయలేకపోయినా అన్నట్టు. ఈయన్ని ఫాస్టింగ్ ఉండలేదు, ఫిజికల్ ఇంటిమేషన్ ఉండలేదు. థర్డ్ వన్ ఒకటి ఏంటంటే నాన్ వెజ్, నాన్ వెజ్ ఒక్కటే నేను ఉన్నా, మిగతా రెండు రూల్స్ నేను బ్రేక్ చేసేసిన. అట్లని చెప్పేసి నేను కోరుకున్న కోరిక నెరవేరకుండా ఇంకేదో కాలేదు. సో నేను చెప్పేది ఏంటంటే మూఢ నమ్మకాలు పెట్టకండి. నేను ఫస్ట్ ఇప్పటికి ఈ డేకి నేను పూజ చేసిన, పొద్దున లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని టీ అన్న తాగుతా, లేదన్నా టిఫిన్ అన్నా చేస్తా. టిఫిన్ చేయను కానీ టీ తాగుతా. టీ తాగి ప్రశాంతంగా వాటర్ తాగి కామ్గా కూల్గా ఉండి నా నా బుర్ర మొత్తం పూజలో పెట్టి మంచిగా క్లీన్గా ఎలాంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటా. ఇది మనం చేయాల్సిన పూజ. మనం ఫాస్టింగులు ఉండేసి మొత్తం ఇటు అటు ఉండేసి పిచ్చి పిచ్చిగా దేవుడి మీద ధ్యాస పెట్టకుండా అటు ఇటు మీరు ఎన్ని పూజలు చేసినా అది వర్త్ అనేది ఉండదు. అండ్ మోస్ట్లీ నేను చెప్తున్నానని ఇట్లనే పూజ చేయండి మీరు కూడా నేను చెప్పట్లేదు, నాకు జరిగినాయి నా లైవ్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. ఇవన్నీ నేను చెప్పకుండా నేను కూడా అందరిలాగా వచ్చేసి గైస్ నేను ఫాస్టింగ్ ఉన్నాను గైస్, మాకు ఫిజికల్ ఇంటిమేషన్ లేదు గైస్, మళ్ళీ నేను ఇంత పవిత్రంగా ఉన్నా, నేను అన్ని క్లియర్గా చేసినాను, ఇట్లా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు నన్ను నన్నుగా ఇష్టపడతారు, నేను ఏదైనా ట్రూగా చెప్తానని మీరు బిలీవ్ చేస్తారు. ఒకవేళ నేను తప్పు చేసినా నేను ఇది చేసిన గైస్ అని నేను చెప్పుకుంటా, మీరు నన్ను క్షమిస్తారు, నన్ను మీరు ఆదరిస్తారు. కాబట్టి నేను ఏంటో మీకు తెలుసు కాబట్టి నేను జెన్యున్గా చెప్తున్నా. నేను ఇన్ని మిస్టేక్లు చేసిన అయినా నేను కోరుకున్న కోరిక అనేది నెరవేరింది, నాకు ఇంటి వరకు వచ్చి నెరవేరింది. అది అసలు బిలీవ్ చేయలేని విషయం, నేను నా కళ్ళ కూడా ఊహించలేని విషయం నాకు జరిగింది. సో నేను చెప్తున్నా, వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. టు బీ హానెస్ట్ ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కానీ ఎప్పుడు జరుగుతుంది? మనం మనస్ఫూర్తిగా చేయాలి. నువ్వు పూజలో ఏం పెడతావా ఏం పెట్టవా ఏమేం చేస్తావు నీ ఇష్టం. నీ ఇంట్లో ఏముందో అదే పెట్టు, నువ్వు ఎక్స్ట్రాగా పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. పది తమలపాకులు, పది దీపాలు, పది పది రకాల ఫ్లవర్స్, పది రకాల ప్రసాదాలు వద్దు. నీ మైండ్ నీ హార్ట్ ఫుల్గా నీ కంట్రోల్లోకి తీసుకొని ఆ దేవుడికి అదే ఇచ్చేసాయి చాలు, అంతే. అవి ఇస్తే చాలు. జస్ట్ ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలంట మనం వెంకటేశ్వర స్వామికి. మనం ఇన్ని ప్రసాదాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక గ్లాస్ అండ్ మిల్క్ పెట్టిన ప్రసాదంగా చాలు, ఒక ఒక పండు పెట్టినా చాలు, అంతే. నువ్వు మనస్ఫూర్తిగా దండం పెడితే చాలు, అంతే తప్పితే ఇవే పూజలు చేయండి ఇదే ప్రకారం చేయండి అని నేను చెప్పను. మేము ఇంకా పద్ధతిగా ఇంకా బాగా చేస్తామంటే ఇంకా వెరీ గుడ్, నాకన్నా బాగా వంద రకాలుగా చెప్పే వాళ్ళు ఉన్నారు యూట్యూబర్స్. వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అని కొడితే కుప్పలు కుప్పలుగా వీడియోస్ వస్తాయి. అన్ని వీడియోస్ చూసి మీకు ఏది నచ్చుతుందో ఏది అనిపిస్తుందో అది చెయ్యండి. బట్ చేసేటప్పుడు ముడుపు కట్టుకోండి. నేనైతే ముడుపు కట్టలేదు, నేను నెక్స్ట్ ఇయర్ ముడుపు కట్టుకుంటా. ముడుపు కడితే ఇంకా తొందరగా మన కోరికలు నెరవేరుతాయంట. సో ఆ ముడుపు గురించి కూడా క్లియర్గా వీడియోస్లలో చూడండి. ఇవి క్లియర్గా నాకు తెలియదు కాబట్టి నాకు తెలిసినవి చెప్పి మీ బుర్రని డైవర్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. నేనైతే ఇట్లా చేసిన ఇట్లా చేసిన వెంకటేశ్వర స్వామి నన్ను బ్లెస్ చేసిండు. నేను కోరుకున్న కోరిక అది నిజంగానే బిలీవ్, నేను అది బిలీవ్, నేను నిజం చెప్పాలంటే ఒక రకంగా వెంకటేశ్వర స్వామిని నేను టెస్ట్ చేసిన అనొచ్చు. నిజంగానే ఇంతమంది ఇన్ని చెప్తారు కదా, ఏదైతే నెరవేరదు అనుకున్నాను కోరిక, ఏదైతే నాకు అంటే నా ముందున్న వాటిలో టఫ్గా అనుకున్న కోరికనే నేను ముందు పెట్టిన ఆయనకు. బట్ అదే ఆయన బిలీవ్ చేసి చూపించిండు. ఇంకా నేను లైఫ్ లాంగ్ నిజంగానే నేను అనుకున్న ఇంకొక కోరిక మాత్రం కంప్లీట్ అయ్యిందంటే నేను ఎవ్రీ ఇయర్ ఏడు ఏడు శనివారాల వ్రతం చేస్తా, పక్కా చేస్తా. అండ్ మోస్ట్లీ మనం కన్ఫ్యూజ్ అవుతాము, టెన్షన్ పడతాము ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అంతా. మనకు ఒక్కొక్క వీక్ పోయే కొద్దీ పూజలో ఒక్కొక్క క్లారిటీ వస్తుంది, మనకు తెలియకుండానే మనం మంచిగా హ్యాపీగా చేసుకుంటాం. బట్ టెన్షన్ పడకుండా కామ్గా క్లియర్గా చేసుకోండి. అండ్ నేను ఈ వాయిస్ ఓవర్ దాంట్లోనే ఇవ్వచ్చు లాస్ట్ వీడియోలో, ఎందుకు ఇవ్వలేదు అని అంటే నాకు నెక్స్ట్ ఎప్పుడైనా చూసుకున్నప్పుడు నాకు పీస్ఫుల్గా మైండ్కి రిలాక్స్గా ఉండాలి, నేను ఏమేం చేసుకున్నా అని చెప్పేసి, అందుకని చెప్పేసి మ్యూజిక్ పెట్టేసి అది ఇచ్చేసిన. అయినా క్రిస్టియన్స్ అయినా సరే, ముస్లిమ్స్ అయినా సరే, హిందువులు అయినా సరే ముగ్గురికి చెప్తున్నా, మత మార్పిడి అయితే చేయకండి. అండ్ నేను కూడా చెప్తున్నా, ఇప్పుడు వేరే క్యాస్ట్ వాళ్ళకి వచ్చేసి ఇప్పుడు నా నా సబ్స్క్రైబర్స్ ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, మీరు వచ్చి ఇదే ఇదే వ్రతం చెయ్యండి, ఇది చేస్తే మీరు మీ దేవుణ్ణి వదిలేస్తాను నేను చెప్ప. ఏ క్యాస్ట్ వాళ్ళన్నా కానీ అయినా అవని, ఏ క్యాస్ట్ అయినా కానీ మీరు ఎవరైనా అవ్వని, మీరు దండం పెట్టుకుంటున్న దేవుడికి ఇక్కడ ఇక్కడ హార్ట్ఫుల్ గా పెట్టుకోండి చాలు. మీరు క్రిస్టియన్స్ అయినా సరే మీరు మనస్ఫూర్తిగా బైబిల్ చదువుకోండి, జీసస్ ఖచ్చితంగా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు. ఒకవేళ మీరు ముస్లిమ్స్ అయితే అదేం చెప్తారు, ఇట్లా చదువుతారు కదా, అది నాకు సారీ తర్వాది ఖురాన్ సమయేదో ఉంటుంది, అది కూడా మీరు మనస్ఫూర్తిగా చదువుకోండి, అల్లా కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు అంతే. ఇంకా మనకు హిందువులకు అంటారా, మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, మన దేవుళ్ళు కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తారు అంతే. మీరు ఏ దేవుణ్ణి నమ్మితే ఆ దేవుణ్ణి, ఇన్నే రూల్స్ ఇట్లనే చేస్తే దేవుడు పలకరిస్తాడేమో, ఇప్పుడు వెండి దీపాలలో చేస్తే దేవుడు పలకరిస్తాడేమో, ఇంత బాగా పూజ చేస్తేనే దేవుడు పలకరిస్తాడేమో, వద్దు అవేం లేవు. నువ్వు మనస్ఫూర్తిగా పిలువు, నీకు ఏడుపు వచ్చిందా, నీకు నవ్వు వచ్చిందా, నువ్వు వెళ్ళి నీ దేవుడికే చెప్పుకో, నీ దేవుడి ముందే ఏడు, నీ దేవుడినే అడుగు గట్టిగా, అన్ని గట్టిగా ఆయననే అడుగు, ఆయనకే చెప్పుకో, ఆయనకే చెయ్యి, అన్ని నెరవేరుతాయి అంతే. ఇప్పుడు ప్రజెంట్ డేస్లలో ఉన్న మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వెళ్ళి మన బాధలు చెప్పుకోవడం కంటే నాకు కొన్ని మనసు నుంచి నేను నిజం చెప్తున్నా, మీరు నన్ను ఎంత ఇది ఇంత నిబ్బాది అని అనుకున్నా పర్లేదు, కానీ నా మనసుకు బాధ అనిపించింది అనుకో, ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు నేను ఫస్ట్ వెళ్ళి నేను నా దేవుడి దగ్గరనే చెప్పుకుంటా. ఎందుకు దేవుడు ఇప్పుడు మహి ఏదైనా నన్ను అన్న నా పైన అరిచినా, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదైనా ఎఫెక్ట్ వచ్చినా, నాకు నా ఫ్యామిలీ గుర్తొచ్చినా, ఎవరు గుర్తొచ్చినా సరే నేను ఫస్ట్ వెళ్ళి నేను నా హస్బెండ్ కూడా చెప్పుకున్నాను, నాకు బాధ అనిపిస్తుందని ఫస్ట్ వెళ్ళి దేవుడికే చెప్పుకుంటాను, అక్కడే ఏడుస్తాను, అక్కడే క్లియర్ అవుతుంది, అయిపోతుంది. మోస్ట్లీ ఇది ఒకటి బెటర్. నా మనసులో ఎంత బరువు మస్తు పెయిన్ ఉంటుంది, నేను వీడియోస్ దగ్గరికి వచ్చేసరికి ఏదో కావాలని సరదాగా నవ్వుతాను తప్పితే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు మస్తు అంటే మస్తు ఏడుపు వస్తుంది, దేవుడి దగ్గరే ఏడుస్తా, దేవుడినే తిడతా, దేవుడి దగ్గరనే ఏడుస్తా, దేవుడినే అడుగుతా, అన్ని ఆయన అడిగి ఆయన దగ్గరనే చేస్తా. అదే బెటర్. మనం వెళ్ళి మన విషయాలను ఒక మనిషి దగ్గర షేర్ చేయడం కంటే మనం వెళ్ళి దేవుడి దగ్గర చెప్పుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకైతే. అంతటితో క్లియర్ అయిపోతుంది. మనం ఎంత తక్కువ మన మనసులో మాటలు పక్కన వాళ్ళకి చెప్పడం తగ్గిస్తే అంత మంచిది గైస్. ఇది నా వ్రతం ఎక్స్పీరియన్స్, నాకైతే సక్సెస్ అయింది, హార్ట్ఫుల్గా సక్సెస్ అయింది నాకు. ఇప్పుడు ఎయిత్ వీక్ కంప్లీట్ అయ్యాక ఇప్పుడు వడ్డీతో సహా చేయాల్సి, అసలు సెవెన్ వీక్స్ అయినా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎయిత్ వీక్ వడ్డీతో సహా కంప్లీట్ చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. అండ్ అందరూ బ్లెస్ చేయండి. ఒకవేళ మీరు హిందూస్ చేసుకుంటామంటే చేసుకోండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదా. పూజ గురించి ఏందని అంటే చలివిడి దీపాలు పెట్టాలి అండ్ ప్రసాదాలు పెట్టాలి. అండ్ మీరు సాటర్డే రోజు ఫిజికల్ రిలేషన్ ఉండకూడదు. అంటే మనం ఏదైనా తెలిసి చేయకూడదు, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోతే నేను ఏం చేయలేదు. నాన్ వెజ్ తినకూడదు, ఫిజికల్ రిలేషన్ ఉండకూడదు, అండ్ ఒంటి పూట భోజనం చేస్తే మంచిదంట. ఇవి అందరూ చెప్పినవి. బట్ నా వరకు అయితే అవేవి నాకు అవ్వలేవు, కానీ నన్ను దేవుడు కరుణించండి. అట్లా అని చెప్పేసి మీరు కూడా ఇట్లనే చేయండి అని నేను చెప్తలేను. మీకు ఎట్లా అనిపిస్తుందో అట్లా చేయండి. మరి ఎట్లా చేసినా మనస్ఫూర్తిగా చేసుకోండి. ఇదైతే ట్రస్టెడ్ పూజనే, గమ్ము ట్రస్టెడే. దీన్ని అయితే మనము నమ్మొచ్చు, ఎలాంటి తప్పు అయితే లేదు. ఎందుకు ట్రస్ట్ చేసిన నాకే నేను ఇది నెరవేరది అనుకున్నదాన్ని ఆయన ముందు ఆయన దేవునికి నెరవేరంది ఏముంటుంది గైస్. నేను పిచ్చిదాన్ని కాకపోతే నేను దేవుడికి టెస్ట్ పెట్టడం. ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పుకోవాలంటే, నేను సెకండ్ వీక్లోనే చెమ్స్ వస్తుందని భయపడ్డా, టెన్షన్ పడ్డాను అన్నా కదా. నాకు ఏ రోజు అంటే మండే రోజు పీరియడ్స్ వచ్చి ఫ్రైడే ఫ్రైడే లోపు కంప్లీట్ అయిపోయింది. నాకు సెకండ్ వీక్ కంప్లీట్ అయిపోయినాక నాకు మండే రోజు పీరియడ్స్ వచ్చింది. మండే రోజు పీరియడ్స్ వచ్చి ఫ్రైడే వరకు నాకు కంప్లీట్ అయిపోయింది. అసలు ఎక్కడంటే సిక్స్త్ వీక్ దాకా సిక్స్త్ ఫిఫ్త్ వీక్ దాకా నాకు ఎలాంటి పీరియడ్స్ ప్రాబ్లం రాలేదు. కంప్లీట్గా వీక్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ సిక్స్త్ వీక్ దాకా కూడా సిక్స్త్ వీక్ దాకా కూడా నాకు ఎలాంటి ఆటంకం రాకుండా కంటిన్యూస్లీ సిక్స్త్ వీక్ వరకు నేను పూజ చేసుకున్నాను. సిక్స్త్ వీక్లో ఇప్పుడు సెవెంత్ వీక్ పూజ చేసే మూమెంట్లో ఏమైందంటే నాకు సిక్స్త్ వీక్లో వెనస్డే రోజు పీరియడ్స్ వచ్చింది. వెనస్డే, థర్స్డే, ఫ్రైడే యాక్చువల్గా అయితే ఫైవ్ డేస్ పీరియడ్స్ ఉండాలి. బట్ నాకు త్రీ డేస్కి కంప్లీట్ అయిపోయింది. నేను ఓపెన్గా చెప్తున్నా, త్రీ డేస్కి కంప్లీట్ అయిపోయింది. బట్ నేను సాటర్డే వరకు నేను కంప్లీట్ అవుతానని నేను అనుకోలే. వెనస్డే, థర్స్డే, ఫ్రైడే, ఫ్రైడేకి నాకు కంప్లీట్ అయిపోయింది. కానీ నేను సాటర్డే పూజ చేసుకోలేదు. ఎందుకంటే నా మైండ్లో ఫైవ్ డేస్ అని నేను పెట్టుకున్నా. నేను క్లీన్ అవి బెడ్షీట్స్ అవి క్లీన్ క్లీన్ చేసుకోలే. సాటర్డే కూడా నేను చేయలే. నేను పక్కన కింద అక్క ఉంటుంది కదా, మెడికల్ ఫీల్డ్లో ఉండే అక్కతో కూడా చెప్పా, అక్క ఏందక్క నాకు ఇట్లా అయిందని అంటే, ఏం కాదే దేవుడు బ్లెస్సింగ్స్, త్రీ డేస్ ఉంది కదా ఏం కాదు, నువ్వు మంచిగా పూజ చేసుకుంటున్నావు, ఈ వీక్ కూడా నీకు ఎలాంటి ఆటంకం రావద్దని చెప్పేసి దేవుడిని కాపిండు. ఒకవేళ పూజ చేసుకుంటే చేసుకుంటే నాకు అప్పటికి నేను రెడీగా లేను. సాటర్డే నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ నేను ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, నేను నా మెంటల్గా నేను రెడీగా లేను అన్నట్టు. ఇంకా నేను దేవుడికి దండం పెట్టుకున్నా, దేవుడా నువ్వు నాకు ఎలాంటి ఆటంకం కలిగించొద్దని నువ్వు అనుకున్నావు, అందుకే నాకు ఇప్పటికే స్టాప్ చేసినావు, thank you so much, దానికి నేను గ్రేట్ఫుల్ అనుకుంటున్నా. నేను నెక్స్ట్ వీక్ పూజ చేసుకుంటే ఈ వీక్ అయితే నేను చేయను, ఎందుకంటే నేను మెంటల్గా ప్రిపేర్డ్గా లేను అని చెప్పేసి దేవుడికి ఒక దండం పెట్టుకొని సైలెంట్ ఊరుకున్నాను. అండ్ మోస్ట్లీ ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, అది దేవుడు నిజంగా నాలాంటి వాళ్ళని ఎందుకు ఎంచుకుంటాడో నాకు తెలియదు, కానీ నా చెమ్స్ సైకిల్ స్టార్ట్ అయిపోయి ఎన్ని ఇయర్స్ అయిందో ఇప్పటి వరకు నేను ఒక పూజ మిస్ అయింది కానీ ఒక ఫెస్టివల్, కొందరు గర్ల్స్కి ఏంటంటే ఇది ఒక నరకం, పండగలు రాగానే చెమ్స్ వచ్చేస్తూ ఉంటుంది, ఏమైనా స్పెషల్ అకేషన్స్ రాగానే స్పెషల్ డేస్ ఉన్నప్పుడే చెమ్స్ వచ్చేస్తుంటుంది. బట్ నా లైఫ్లో ఇప్పటి వరకు నాకు ఒక్క పూజకు కానీ ఒక్కదానికి కానీ ఇట్లా నాకు చెమ్స్ వచ్చింది ఇట్లా నేను అసలు విన్నదే లేదు. మా మేము కజిన్ సిస్టర్స్ చాలా మంది ఉంటారు, అందరూ నాకు అదే చెప్పేవాళ్ళు ఇంట్లో కూడా, ఇది ఎంత అదృష్టవంతురాలు చూడు, ఒక్క పండగ ఉండదు దీనికి, ఒకటి ఏముండదు, ఒక్కసారి కూడా ఇంత ప్రాబ్లం ఉండదు, దీన్ని మొత్తం అన్ని క్లియర్ అయిపోయి ఉంటాయి అని చెప్పేసి అంటుండే. ఆ దేవుడి దయ అనుకోవచ్చు. నిజంగానే నాకు నేను ఇలాంటి ఈ చెన్స్ స్టార్ట్ అయిన నుంచి ఫిజికల్గా పెయిన్ మస్తు తీసుకుంటాను తప్పితే, అరే నేను ఈ పూజ మిస్ అయ్యాను, ఈ రోజు ఈ పండగ మిస్ అయ్యాను, కరెక్ట్ ఈ పండగకే వచ్చిందేంటి, కరెక్ట్ ఈ పూజకే వచ్చిందేంటి అని నేను భయపడే రోజు ఒక్కటి కూడా రాలేదు. ఇది కూడా బ్లెస్సింగ్ అనుకోవచ్చు. ఇది అందరు అమ్మాయిలకు ఒక వరం, ఒక అదృష్టం. నిజంగా నాకు కూడా చాలా అదృష్టము. నేను చాలా మంది దగ్గర విన్నా, పోయి పోయి ఫెస్టివల్ రోజు ఏంద్రా ఈ టార్చర్ అని చాలా మంది అనడం కూడా నేను విన్నాను. బట్ నాకైతే అట్లాంటి ప్రాబ్లం ఏం రాలేదు. లాస్ట్ టైం ఆ పూజలో కూడా అందరూ అదే చెప్పిండు, వెంకటేశ్వర స్వామి నీతో పూజ చేయించుకోవాలనుకుంటుండే, అందుకే నీకు మధ్యలో ఒక్క వారం కూడా నీకు గ్యాప్ ఇవ్వలేదు, ఇప్పటి వరకు పూజ స్టార్ట్ చేసిన నుంచి ఎండ్ వరకు ఏడు వారాలు కంటిన్యూస్లీ పూజ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పు? ఒక్క వారం అన్న డిస్టర్బెన్స్ వచ్చి ఉంటుంది. బట్ నీకు ఒక్క వారం కూడా డిస్టర్బెన్స్ రాకుండా నీకు వెంకటేశ్వర స్వామి ఇచ్చిందంటే ఆయన నీ పూజ వింటున్నాడు, చూస్తున్నాడు, నేను బిలీవ్ చేస్తున్నాడు, నీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా నేను గట్టిగా నమ్మినా, ఎందుకంటే టూ టైమ్స్ కూడా నాకు అట్లా అయిపోయింది కదా. నా పీరియడ్స్ అనేది టూ మంత్స్ కూడా నా పూజకి ఎక్కడ ఆటంకం రాలేదు. ఇంకా నాకు ఎవ్రీ వీక్ నాకు ఒక్కొక్క సైన్ ఇస్తున్నాడు దేవుడు, don't worry I'm there for you, you don't worry అని చెప్పేసి నాకు చెప్తున్నాడు వెంకటేశ్వర స్వామి. ఇంకా క్లారిటీ వచ్చేసింది, కన్ఫర్మ్ వచ్చేసింది. సో చెప్తున్నాను, మనకి ఎంత తెలుసో అంతవరకు పూజ చేయండి. నేను అందుకే అన్ని వారాలు చెప్పలేను, మళ్ళీ నువ్వు ఇది మిస్టేక్ చేసిన అందులో తప్పులు వెతుక్కుంటే వంద ఉన్నాయి, బట్ మీరు భక్తికి వెతుక్కుంటే ఒక్కటి కూడా దొరకదు గైస్. ఇక్కడ ఇక్కడ హార్ట్ఫుల్గా చేసిన గైస్, నేను చాలా హార్ట్ఫుల్గా చేసిన, మనస్ఫూర్తిగా మొత్తం నా కంప్లీట్ నా మైండ్ అంతా తీసుకెళ్ళి పూజలో పెట్టి మాత్రమే చేసిన. ఖచ్చితంగా ట్రస్ట్ చేయొచ్చు. ఈ పూజ వల్ల చాలా మందికి బ్లెస్సింగ్స్ అయితే. ఒకవేళ ఎవరికైనా పిల్లలు పుట్టకుండా బాధపడ్డ వాళ్ళు కూడా అలా ముడుపు కట్టుకొని పూజ చేయండి. ముడుపు ఏమేమి కట్టాలన్నది నాకైతే తెలియదు, మీరు తెలుసుకొని ముడుపు కట్టుకోండి. ఆ ముడుపు ఆయనకి ఇచ్చేస్తే మనకు దానికి బదులుగా పిల్లల్ని ఇస్తాడంట. ఈ వ్రతం చేసుకున్న పిల్లలు పుడతారంట. సో ఎవరైనా పిల్లల విషయంలో ఉన్న, ఫినాన్షియల్గా ఉన్న, ఏమున్నా సరే ఒక్కసారి దేవుని నమ్మండి, మీకు టూ త్రీ వీక్స్లోనే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఒకవేళ రిజల్ట్ రావట్లేదు, చెయ్యట్లేదు అని అంటే మీకు ఇంకా గుడ్ డేస్ ముందున్నాయేమో అంతే తప్పితే ఇంకా రాలేదు అని చెప్పేసి డీలా పడి టెన్షన్ పడి అయితే అవ్వకండి. నాకైతే ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా అయ్యింది. And thank you so much Venkateswara స్వామికి. అండ్ నెక్స్ట్ వీక్ నేను పూజ కంప్లీట్ చేసుకొని ఆయన ప్లేస్కే ఆయనను విజిట్ చేయాలి. మీ అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇదైతే ట్రస్టెడ్ పూజనే, ఖచ్చితంగా నమ్మొచ్చు. హిందువులు ఎవరైనా ఉండి మేము చేయాలనుకుంటే చేయండి, మిగతా వాళ్ళు కూడా మీకు నచ్చితే చేయండి. అందరి దేవుళ్ళు ఒకటే, మీ నమ్మకం మీది, మా నమ్మకం మాది, అంతే. Thank you so much. And ఇది నా పూజ ఎక్స్పీరియన్స్. మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేదే ఇంపార్టెంట్, ఎంత గ్రాండ్గా చేస్తున్నాం అని కాదు. అండ్ వెంకటేశ్వర స్వామికి ఫ్లవర్స్ అయినా ఆయన అందంగా అలంకరిస్తే ఆయన తొందరగా ఇంప్రెస్ అయిపోతాడు చూడండి. అందుకే నేను తర్వాత కూడా నా చేతులతోనే నేనే ఫ్లవర్స్ అల్లేసి థర్డ్ వీక్ నుంచి ప్రసాదం ఇచ్చేసిన. Third week kesari bath, fourth week ఏమో సేమియా, ఫిఫ్త్ వీక్ ఏమో జాగ్రీ రైస్, సిక్స్త్ వీక్ ఏమో సగ్గు బియ్యం సేమియా కలిపి చేసిన, సిక్స్త్ సెవెంత్ వీక్ ఏమో ఏం చేసిన, పెసరపప్పు పాయసం చేసిన. అట్లా ఒక్కొక్క వీక్ ఒక్కొక్క ప్రసాదం చేసుకుంటూ పోయినా. అంటే వీక్ వీక్ అయ్యే కొద్దీ పూజలో మనకు ఒక క్లారిటీ వస్తుంది. అన్ని స్టార్టింగే చేయాలి, నేను పర్ఫెక్ట్ చేయాలంటే ఏది అవ్వదు. నేను కూడా ఈ వ్రతం కొంచెం కొంచెం ఒక్కొక్క వీక్ ఇట్లా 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 అయ్యి ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ చేస్తే మాత్రం ఇంకా మొత్తం ఇట్లే చేస్తాను. And thank you so much, love you all. ఏమైనా తప్పుగా మాట్లాడితే, ఏదైనా తప్పుగా చేస్తే, ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే దానికి హార్ట్ఫుల్గా thank sorry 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 హార్ట్ఫుల్గా సారీ చెప్తున్నా. ఇది నాకు జరిగింది, ఇట్లనే చేయమని నేను మిమ్మల్ని చెప్పట్లేదు. మీరు కనుక్కొని మీకు నమ్మకం ఉన్నది మీరు చేయండి, బట్ హార్ట్ఫుల్గా చేయడానికి ట్రై చేయండి. And thank you so much, love you all, bye.